ఫస్ట్ పెడతాను. ఓకే, జూమ్ చేయి. ఓకే, ఆపేసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేము కూడా బాగున్నామండి. బయట వర్షం పడతా ఉంది. నేను షాప్ నుంచి వస్తూ వస్తూ ఈరోజు గోంగూర తీసుకొచ్చాను. ఈరోజు గోంగూర చికెన్ ఫస్ట్ టైం వండుతున్నాను అనమాట. కొత్తగా ట్రై చేస్తున్నాను. ఇంతవరకు గోంగూర చికెన్ చేయలేదండి. ఇవాళ మాత్రం ట్రై చేద్దామని పిల్లలు అడిగారు. బయట వర్షం వస్తా ఉంది, వేడివేడిగా పిల్లలకి వంట చేసి పెడదామని వస్తా వస్తా చికెన్ కూడా తీసుకొచ్చాను. ఇంకా బ్లాగ్ అయితే మాది కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.
గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలు గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కాస్త కరివేపాకు తీసుకొని మొత్తం తరిగేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇంకా రెండు పక్కల రెండు బాండి ఇంకా వేరే పాత్ర పెట్టున్నా కదా, ఒకదానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు వేసాను. అదేమో గోంగూర కోసం విడిగా గోంగూర వండుతున్నాను అనమాట. నూనెలో మొత్తం వేసి దానిలో ఉప్పు, కారం, పసుపు వేసి అది విడిగా వండాలి. గోంగూరకి అది వేరే బాండి పెట్టాను. ఇంకా చికెన్కి వచ్చేసరికి అండి బాగా కడిగేసాం కదా చికెన్ని. చికెన్ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోతూ ఉంది. ఈలోపు గోంగూర కూడా ప్రిపేర్ చేద్దామనేసి నేను దీనిలో అయితే ఈ పాత్రల్లో అయితే వండేస్తున్నాను అనమాట. ఇవి కాస్త మగ్గుతూ ఉన్నాయి, సన్నసాగ మీద పెట్టేసి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు చికెన్ కూడా కడిగేసుకున్న చికెన్ని కాస్త ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా అయితే డైరెక్ట్గా వేసేయడమేను. తర్వాత చూడండి బాగా వేగుతూ ఉంది. దీనిలో ఉప్పు, పసుపు వేసేసి బాగా మగ్గనివ్వాలి. హైలో పెట్టొద్దు, మనమేం మసాలా వేయడం లేదు కాబట్టి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎలా ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ పద్దాకలా నాన్ వెజ్ తినడం వల్ల, వాటిల్లో వేసే స్పైసెస్ మసాలాల వల్ల గ్యాస్ వస్తుంది తినగాలని అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇలా చేస్తే ఏంటంటే మనకి దీనిలో ఏమీ లేదు చూసారుగా, అల్లం పేస్ట్ కానీ ఎలాంటి స్పైసెస్ కానీ చెక్క లవంగాయ కానీ ఏమీ వాడలేదు. కేవలం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, వెజిటేబుల్స్ మాత్రమే, వెజిటేబుల్స్ ఇంకా ఆకుకూర, గోంగూర మొత్తం ఇదే, ఇంకేం లేదు. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అనమాట. ఇంకా అటుపక్క అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేగిపోయినాయి. కాస్త కారం వేసేసి ఇంకా కడిగి పెట్టుకున్న గోంగూర అయితే నేను పక్కన సట్లో పెట్టేశాను. ఇక్కడ బాగా నీరు వచ్చేసింది చూసారా, కడిగి పెట్టుకున్న తర్వాత చికెన్లో దానిలో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి బాగా వేగనిచ్చానండి. బాగా వేగనిచ్చిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసాను. గోంగూరలో కలుపుతున్నాం కాబట్టి చికెన్ని కాస్త ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోవచ్చు. నేను మాత్రం మాకు సరిపడినంత నేను వేసాను అనమాట. ఇక్కడ చూడండి, 5 నిమిషాల గోంగూర ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దాన్ని మెదిపేసి కాస్త పక్కన పెట్టేసేద్దాము. చికెన్ అయ్యేలోపు ఇది కాస్త మెదిపేసి పక్కన పెట్టేస్తే తర్వాత కలిపేసేద్దాం అనమాట. లాస్ట్లో తాలింపు వేసుకుందాము.
కచ్చబచ్చగా ఉంటే చాలు, మరీ మెత్తగా వద్దండి. కాస్త అది అసలే మెత్తగానే ఉడికిపోయింది. ఊరికే జస్ట్ అలా అలా అనేస్తే ఇంకొంచెం పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా నలిగిపోయి ఆ స్పైసెస్ అంతా బాగా గోంగూరకి యాడ్ అయిపోతుంది కదా. చూసారుగా, ఇలా కాస్త పొలుగ్గా ఉంటే చాలు. ఇక్కడ ఆల్రెడీ దానిలో వాటర్ ఉంది కదా, దాంతోటే సగం ఉడికిపోయింది. ఇంకా చాలు చికెన్ ఉడికిపోయింది అని అనుకుంటే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కాదు ఇంకొంచెం పచ్చి పచ్చిగా ఉందనుకుంటే కాస్త వాటర్ వేసి ఇంకాస్త ఉడికించుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనం కాసేపు ఉడికిద్దాం అనేసి నేను ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోస్తాను అనమాట. చూడండి చక్కగా ఇదైతే బాగా అనుకనుక ఎగిరిపోయింది. చికెన్ కూడా మంచిగా ఉడికిపోయినాయి కూడా ముక్కలు. నాకు ఈసారి నెక్స్ట్ టైం లెగ్ పీసెస్ అవి తీసుకొద్దామండి. చిన్న చిన్న ముక్కలు కొట్టాడు, పెద్ద పెద్ద ముక్కలు కొడితే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ టైం మాత్రం ముక్కలు కొంచెం పెద్దవి కొట్టించి తీసుకొస్తాను. ఫస్ట్ టైం కదా, సరిగా ఎలాగని హడావిడిగా పైగా షాప్ నుంచి వచ్చేటప్పుడు వర్షం ఒకటండి, హడావిడిగా వచ్చానన్నమాట చికెన్ తీసుకొని. అదిగాక ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఏంటో ఇది ఒక టెన్షను. ఇప్పుడు బాగా ఎగిరిపోయిన చికెన్లో మనం ఆల్రెడీ మెదిపి పెట్టుకున్న గోంగూరని ఇలా డైరెక్ట్గా అయితే వేసాము. కొంచెం ఎక్కువ లూజ్గా ఉంది, కొంచెము పులుసు ఎక్కువ ఉంది అనుకుంటే ఇంకొక 2 మినిట్స్ అలా పెట్టేసుకోండి పొయ్యి సగం మీద. చక్కగా అయితే కలిపేసుకోండి, బాగా చిక్కగా అయిపోయిద్ది. ఆ తర్వాత దింపేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. మనం గోంగూరని ఎలా తాలింపు పెట్టుకుంటామో సేమ్ అంతే. జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉంటే పెద్ద ఉల్లిపాయలు కూడా, ఎండుమిర్చి, తాలింపులు, కరివేపాకు మొత్తం వేసేసి పెట్టేసేయడమే. ఇంక ఇప్పుడు మనకి సాయంత్రం తీస్తున్న వ్లాగ్ కదా, ఇప్పుడు ఏ కొట్లో మనకి కొత్తిమీర అవైలబుల్గా దొరకలేదు, అందుకే నేను వేయలేదు. కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా తాలింపుకి అయితే మనం ఇలా పెట్టేసాం అనమాట. తాలింపు అయితే ఇట్లా వేగిపోతూ ఉంది చక్కగా నూనె హీట్ అయిన తర్వాత. అన్నట్టు వీడియో ఎలా అనిపించిందో, గోంగూర మాంసం మీకు ఇష్టమో కాదో ఒక కామెంట్ చేయండి. ఇంకా కూర బాగుంటుందో చూస్తే అర్థమైద్ది కదా, తినొచ్చు పర్లేదు బాగానే ఉంటుందని అనుకున్న వాళ్ళు ప్లీజ్ ఒక కామెంట్ చేసి చెప్పండి. ఇంకా గోంగూర మాంసం మీకు ఎవరికైనా ఇష్టం ఉంది, నాకు కూడా ఇష్టం అనుకున్న వాళ్ళు కూడా ఒక కామెంట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మన వీడియో అయిపోస్తూ ఉందండి, ఒక లైక్ ఇవ్వండి. చాలా లైక్స్ తక్కువ వస్తున్నాయి. నాకు తెలిసిన వాళ్ళు ఒక 5-6 మాత్రమే ఇస్తున్నారు. నాకు తెలియని వాళ్ళు వీడియో కొంతమంది చూస్తున్నా ఎవరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే కాస్త ముందుకెళ్తాను అనమాట. ఇంకెన్ని వీడియోస్ పెట్టినా కొత్తైనా మీరు కూడా కొంచెం మమ్మల్ని గుర్తిస్తే బాగుంటుందన్నమాట. చూడండి, కరివేపాకు కూడా వేసాను, జీలకర్ర కూడా వేసాను, చిన్నుల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు ముక్కలు రెడీగా లేవు, మొత్తం వాడేసాను కాబట్టి ఇంకా మళ్ళీ ఏం కోస్తాలనుకోలేదు, కానీ చిన్నుల్లిపాయ వేసాను అనమాట. మంచిగా ఇలా అయితే చక్కగా వేగిపోయింది. ఇంకా ఎంతో స్పెషల్గా ఫస్ట్ టైం వండుకున్న గోంగూరని ఇలా తాలింపులో వేసేస్తే ఉందండి. చూసారుగా, చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. చాలా టేస్టీగా ఉంది. నేను ఆల్రెడీ తినేసి వాయిస్ ఇస్తున్నాను, చూసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, 100% గ్యారెంటీ అనమాట. అంతేనండి. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. నేను తినే వీడియో కూడా పెడతాను. ఇంకా అంతేనండి. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి. Bye friends.